వెల్దుర్తి మండలంలో ఏపీ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ నిరాహారదీక్ష. స్థానిక ఎన్డీఓ ఎంఆర్ఓ ఆవరణంలో ఇరవై ఆరో రోజు సిపిఐ కృష్ణగిరి మండలం ప్రధాన కార్యదర్శి బొంతురాల సర్పంచ అడ్వకేట్ రవికుమార్ నిరాహార దీక్షకు కొనసాగించారు. ప్రభుత్వం అక్క చెల్లెలుకు చాలా అన్యాయం చేస్తుందని వారేమో గొంతు కోరికలు కోరడం లేదు. వారు డిమాండ్లు న్యాయమైనవి కాబట్టి ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు పెంచాలి, లేనియడల తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. భారత్ కమ్యూనిస్టు పార్టీ తరపున సంపూర్ణ మద్దతు ఉంటుంది. సాయంకాలం నిరాహార దీక్షలో పాల్గొన్న వారు హరిత రిజ్వానా, మ్యారిగోల్డ్, సువర్ణ చంద్రావతి వారికి ఆటో వర్కర్ యూనియన్ నాయకులు కె మధు, బి ఎల్లరాముడు నిమ్మరసం ఇచ్చి దీక్షను విరమించారు. ఈ కార్యక్రమంలో ఐటీయూసీ మండల అధ్యక్షులు B Madhavaswamy, A P anganwadi workers and helpers Krishnagiri Veldurthi నిరాహాదీక్షకు చాందిని వరలక్ష్మి, ఈదమ్మ వెంకటేశ్వరమ్మ, శిరీష మొదలగు వారు ఉన్నారు.
ట్రేడ్ యూనియన్ ఏఐటీసీ ఆధ్వర్యంలో దాదాపు ఇరవై ఆరు రోజులుగా జరుగుతున్నటువంటి ఈ ఆందోళన కార్యక్రమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి మన అంగన్వాడీ యూనియన్ కార్యదర్శి చాందిని వదిన గారికి, అదేవిధంగా ఈ ఈశ్వరమ్మ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ కృష్ణగిరి మండలము, అదేవిధంగా వెల్దుర్తి మండలాల అందరికీ ముందుగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కృష్ణగిరి మండలం తరఫున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వాస్తవానికి అమలు చేయలేనటువంటి హామీలు ఇచ్చి ఆ హామీలని నెరవేర్చండి అని చెప్పేసి మరి అడుగుతున్నటువంటి సందర్భంలోనే ఏఐటీసీ నాయకులు మాధవస్వామి గారికి కూడా ధన్యవాదాలు. ఈ అంగన్వాడీలు ఎందుకు ఆందోళన చేస్తున్నారు అనేది ప్రజలు కూడా ఆలోచించాలా. ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోలో తెలంగాణలో ఇస్తున్నటువంటి జీతాలకి కంటే కూడా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తామని చెప్పి, నేను మాట తప్పను మడమ తిప్పనని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి తాను అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరం పూర్తవుతున్న ఒక నెలను రెండు నెలలు ఉంటే మళ్ళీ ఎలక్షన్లు రాబోతున్నాయి. కానీ అంగన్వాడీల సమస్యలని పరిష్కరించడంలో పూర్తిగా విఫలం చెందినాడు. కాబట్టి ఈరోజు ఏఐటీసీ జెండా నాయకత్వాన వేలాది మంది అంగన్వాడీ వర్కర్సు ఈరోజు ఆందోళన బాట పట్టి రోడ్లపైకి వచ్చి ఆందోళన చేస్తూ ఉన్నారు. వాస్తవానికి అంగన్వాడీలు అంగన్వాడీలు అంటే ఒక సామాజిక స్పృహ కలిగినటువంటి, సామాజిక బాధ్యత కలిగినటువంటి మరి తల్లులుగా ఎవరైతే పిల్లలుంటారో వాళ్ళ పిల్లలు అంగన్వాడీ సెంటర్లలో వదిలిపెట్టిపోతే వాళ్ళ పిల్లలకి వాళ్ళ తల్లులు చేసేటువంటి పని అంతా కూడా ఆ బాధ్యతని, బరువుని మొత్తం చేతులు పెట్టుకొని సాయంత్రం పిల్లోడు ఇంటికి పోయే వరకు కూడా మరి ఈ పిల్లలని తమ పిల్లల కంటే, తమ కుటుంబం కంటే ఎక్కువగా ప్రేమించి వాళ్ళని ఆదరించి వాళ్ళ బాగోగులను చూసేటువంటి అంగన్వాడీలని ఈరోజు రోడ్లపైకి మరి తీసుకొచ్చినటువంటి చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఇప్పటికైనా ఆలోచన చేయండి జగన్మోహన్ రెడ్డి గారు, అమలు చేయలేనటువంటి, లేకుంటే మీరు ఏమాత్రం మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాలను ఏమైనా మేము అడుగుతున్నామా? గొంతెమ్మ కోరికలు ఏమైనా అడుగుతా ఉన్నామా? కాదు. మీరు ఏదైతే మాట చెప్పినారో ఆ మాట ప్రకారం మాకి మరి మా న్యాయమైనటువంటి డిమాండ్లని సుప్రీంకోర్టు తీర్పు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పేసి మరి వివిధమైనటువంటి డిమాండ్లు మూడు యాప్లు కల్పిస్తూ ఉన్నారు, ఒక యాప్లోనే చేయండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేదానికి మరి మీకు బాధ్యత లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు టీచర్లు ఉన్నారు, గవర్నమెంట్ టీచర్లు, వాళ్లతో పాటుగా ఈరోజు అంగన్వాడీలో పనిచేసేటువంటి అంగన్వాడీ టీచర్స్ కావచ్చు, హెల్పర్స్ కావచ్చు, ఉదయము ప్రభుత్వ టీచర్లు ఏ విధంగా అయితే వస్తారో అదే విధమైనటువంటి పద్ధతుల్లోనే ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేస్తూ ఉన్నారు. కానీ అంగన్వాడీలని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించడంలో తీవ్రమైనటువంటి విఫలం కావడం వల్లనే ఈరోజు ఇరవై ఆరు రోజులుగా ఆందోళన చేస్తూ ఉన్నా ఏ మాత్రం ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వ యంత్రాంగానికి చీమ కుట్టినట్టుగా కూడా లేదు. ఇకనైనా కళ్ళు తెరవకపోతే ఈరోజు ఏఐటీసీ ఆధ్వర్యంలోనే జెండా బట్టి ఆందోళన చేస్తూ ఉన్నాం. మరి కొద్ది రోజులు పోతే ఈ ఉద్యమాన్ని పిల్లల అంగన్వాడీలో చదివేటువంటి పిల్లలతో పాటు తల్లిదండ్రులను కూడా ఈ ఉద్యమంలో మమేకం చేసి ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పేదానికి మరి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు అంగన్వాడీలే కాదు, ఈరోజు municipal workers, anganwadi workers, teachers, మేము లాయర్స్, మేము కూడా ఈ రోజు వరకు దాదాపు మూడు నెలల పాటు స్ట్రైక్ చేసి కోర్టులో కేసు లేకుండా మరి ఒక భూ హక్కు చట్టం చేస్తే ఆ చట్టాన్ని ఎంఆర్ఓలకి ఆర్డీఓలకి పవర్స్ ఇచ్చి కోర్టులలో కేసు వేయడానికి వీల్లేదని చెప్పి చెప్పేటువంటి పరిస్థితుల్లోనే మేము నిన్ననే విజయం సాధించి హైకోర్టులో ఒక స్టే తీసుకొని వచ్చి తప్పనిసరిగా ఈ భూ హక్కు చట్టానికి సంబంధించినటువంటి కేసులన్నీ కోర్టులోనే జరగాల, ఎంఆర్ఓ ఆఫీసుల్లో కాదు, అధికార పార్టీ కనుసన్నల్లో కాదని చెప్పేసి హైకోర్టు కూడా రాష్ట్ర హైకోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పు ఫలితంగానే సోమవారం నుంచి మేము విధులకు పోతా ఉన్నాం. కానీ ఇప్పటికే మున్సిపల్ వర్కర్స్ ఈ తర్వాత ఎస్ఎస్ఏలో అంటే సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి వేలాది మంది కార్మికులు ఈరోజు ఆందోళన బాట పడుతూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ఏ మాత్రం కూడా స్పందన లేదు. ఆయన ఎలక్షన్లలో నెక్స్ట్ మళ్ళీ ఏ విధంగా రావాలి, ఎంతమంది ఎమ్మెల్యేలని మార్పు చేయాలి, ఎంతమంది ఎమ్మెల్యేలతో మరి మీటింగులు పెట్టాలని చెప్పేసి తాడేపల్లి ప్యాలెస్ లో మాటలు చెప్పుకుంటూ కేవలం కాలయాపన చేస్తూ ఇంత ఆందోళన చేస్తున్న కనీసమైనటువంటి బాలింతలకు కానీ, గర్భ గర్భిణీ స్త్రీలకు కానీ, మరి పిల్లలకు కానీ పౌష్టికాహారం అందడం లేదు. ఎందుకు మరింత ఒత్తిడి తేక తేకపోతే ఈ ప్రభుత్వం కనీసం నోరెత్తి మాట్లాడేటువంటి పరిస్థితి కూడా లేదు. అందుకోసమే ప్రజలని, పిల్లల్ని, అదేవిధంగా పిల్లల తల్లిదండ్రులని మనతో పాటు కలుపుకొని ముందరకు పోతే తప్ప వేరే మార్గం బాధ్యత లేనటువంటి సమాజం పట్ల బాధ్యత లేనటువంటి ఇలాంటి నాయకులని ఇండ్లకి పంపకపోతే భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, ఈ జిల్లాల భవిష్యత్తు, మన గ్రామాల భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మనందరి భవిష్యత్తు దెబ్బతినే ప్రమాదం ఉంది. ఇకనైనా మరి ఈ పాలక వర్గాలు ఆలోచన చేసి అంగన్వాడీ వర్కర్స్కి సరైనటువంటి న్యాయం చేయకపోతే భారత కమ్యూనిస్టు పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ ప్రత్యక్షమైనటువంటి ఆందోళన కార్యక్రమాల్లో కూడా పాల్గొంటామని చెప్పేసి హెచ్చరిస్తూ ఈ అవకాశం కలిగించినటువంటి అధ్యక్షుల వారికి, ఏఐటీసీ నాయకులకి, ఈ కార్యక్రమంలో ఇరవై ఆరు రోజులుగా అలు పెరగకుండా పోరాటం చేస్తున్నటువంటి మరి మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.